చాలా అంటే చాలా రుచిగా రాత్రి మిగిలిన అన్నంతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. రాత్రి మిగిలిన అన్నంతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను ఒక కప్పు నిండుగా అన్నం తీసుకున్నానండి మిక్సీ జార్లోకి. అలాగే ఏ కప్పుతో అయితే అన్నం తీసుకున్నానో అదే కప్పుతో వాటర్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకున్న ఈ పిండిని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూస్తున్నారు కదండి, పిండి అనేది మనకు మిక్సీ పట్టేసుకున్న ఈ అన్నం అనేది కొంచెం జారుగా ఉంది. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని బాండీ తీసుకొని బాండీలోకి ఇక్కడ నేను ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వను తీసుకుంటున్నాను. ఒక కప్పు అన్నానికి, అన్నం అయితే కొంచెం నిండుగా నొక్కుకొని కప్పుతో తీసుకోండి. రవ్వ అయితే మామూలుగా ఒక కప్పుకు తీసేసుకోండి. ఇప్పుడు ఈ రవ్వని చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ మనం అన్నం అలాగే రవ్వ కాంబినేషన్తో ఇడ్లీ అనేది తయారు చేసుకుంటున్నామండి. కాకపోతే ఇడ్లీ అనేది ఇడ్లీ పాత్రలో కాకుండా ఈ విధంగా తయారు చేసుకుంటున్నాము. చాలా రుచిగా ఉంటుంది, చాలా చక్కగా వస్తుంది. ఈ విధంగా రవ్వని వేయించుకున్న తర్వాత ఈ రవ్వని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. రవ్వ బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్న అన్నం గిన్నెలోకి వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. రవ్వ అలాగే అన్నం అనేది, అన్నం పేస్ట్ అనేది బాగా కలిసే వరకు కలుపుకోవాలి. తగినన్ని నీళ్లు పోసుకుంటూ ఇడ్లీ పిండి ఏ విధంగా అయితే మనం కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలండి. అయితే రవ్వ మనకి నీళ్ళని పీల్చేసుకుంటుంది కాబట్టి కొంచెం జారుగా కలుపుకుంటే మనకి పదిహేను నిమిషాల పాటు ఈ గిన్నెని పక్కన పెట్టుకుంటే మనకి చక్కగా సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పావు చెంచా వంట సోడా, నేను వంట సోడా ప్లేస్లో ఈనో వేసుకున్నాను. అలాగే తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా ఉండాలి పిండి కన్సిస్టెన్సీ అనేది. ఇక్కడ నేను ఇడ్లీ పాత్రలో కాకుండా ఈ విధంగా ఒక ప్లేట్ పైన ఆవిరి పైన ఉడికించుకుంటున్నానండి. అది కూడా అరిటాకు వేసుకొని ఉడికించుకుంటున్నాను. అరిటాకులో అరిటాకుకి కొంచెం నెయ్యి రాసుకొని పిండిని అరిటాకు పైన వేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను తీసుకున్న పాత్రలో నీళ్లు పోసుకున్నానండి. పైన చిల్లులు ప్లేట్ పెట్టేసుకొని ఆ ప్లేట్ పైన అరిటాకు వేసుకొని అరిటాకి కొంచెం నెయ్యి రాసుకొని పిండి అనేది అరిటాకులో నింపేసుకుంటున్నాను.
ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మనం ఉట్టితే తినేసేయచ్చు, చట్నీ కూడా లేకుండా. పైన కొంచెం నెయ్యి వేసుకొని ఉడికిన తర్వాత చక్కగా మనకి నచ్చిన కారం కానీ చట్నీ కానీ వేసుకొని తింటే చాలండి. అన్నంతో చాలా రుచికరమైన ఇడ్లీ రెసిపీ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ప్లేట్ తీద్దాము. చూస్తున్నారు కదా, మనం పైన తడి చేసుకొని చేత్తో కనుక అన్నట్లయితే చేతికి పిండి అంటుకోకపోతే చక్కగా ఉడికిపోయినట్లే. ఉడికిందండి. ఇక చల్లారనిచ్చుకుందాము. కొంచెం చల్లారితే చాలు, అరిటాకు నుంచి కూడా సపరేట్ అయిపోతుంది. చూడండి, అరిటాకు నుంచి కూడా చక్కగా ఎలా సపరేట్ అయిపోతుందో. మనం ఇందులో కొంచెం ఈనో వేసుకున్నాం కాబట్టి ఇడ్లీ మాదిరిగా స్పాంజి స్పాంజిగా ఉంటుందండి. అలాగే మనకి ఇడ్లీ అనేది రవ్వ రవ్వలాగా ఎలా ఉంటుందో, పొడి పొడిగా గుల్లగా ఉంటుంది కదా, అదే విధంగా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని పైన చట్నీ వేసుకుంటే చాలు. మరి మీ అందరికీ అన్నం అలాగే రవ్వ కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ ఇడ్లీ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.